హలో అండి, గణపేశ్వరాలయం కోటగుళ్ళు ఇది ఎక్కడ ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఘనపురం మండలం కేంద్రమైన ఘనాపూర్లో ఉంది కోటగుళ్ళు. కాకతీయ కాలంలో నిర్మించబడిన ఆలయం ఇది. ఇరవై రెండు నమూనాలుగా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయట, అందుకే దీన్ని కోటగుళ్ళు అంటారు. ఇవి కాకతీయ కళా వైభవాన్ని తెలియజేస్తున్నాయి. అద్భుతమైన కట్టడం. ఇంత శిథిలావస్థకు చేరుకున్న కట్టడం అయితే అద్భుతంగా ఉంది. నిజంగా ఆ రోజు ఏ సైంటిస్టు లేకున్నా కానీ ఇంత అద్భుతంగా కట్టడాలు అయితే కట్టారు. నిజంగా శివయ్య అయితే చూస్తూ ఉంటే నాకైతే అసలు ఇలా రోమాలు నిక్కపొడి చేయనడంలో ఆశ్చర్యం లేదనిపించింది. ఎందుకంటే అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్. నేను నేను వెళ్ళిన టెంపుల్స్లో నాకైతే ఇంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ అంటే ఇక్కడే అనిపించింది. ఇది చుట్టూ చిన్న చిన్న ఆలయాలు, ఇరవై రెండు గుళ్ళు ఉన్నాయట, అందుకే దీన్ని కోటగుళ్ళు అని ఆలయానికి పేరు వచ్చింది. మీరు ఎవరితోటి వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ రీల్ తప్పకుండా షేర్ చేయండి. నమస్తే.